దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యేసే మార్గం సత్యం జీవం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా ఆత్మీయ సహోదరి సహోదరులకు మరి దైవజనులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్లో విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చివరి చివరి వరకు కూడా చూడాలని నేను ఎంతగానో కోరుతూ ఉన్నాను. సో అంత మాత్రమే కాదు, మరి లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మరి విలువైనటువంటి పనిలో మీరు కూడా సహకారులు కావాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. సో మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మన యొక్క టాపిక్ వచ్చేసి మరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క 12 మంది శిష్యులు వారి యొక్క జీవితాలు ఏంటో మనము గత వీడియోస్లలో మనొక ఇద్దరు ముగ్గురు చూసాం. ఈరోజు మరొక మరి శిష్యుని గురించి మనం తెలుసుకోవడానికి లేదా తెలియచేయడానికి వీడియో ద్వారా మీ ముందుకు రావటకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి నేను ప్రభుకి ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. సో ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి ఆ శిష్యుని పేరు ఏంటంటే నతానియేలు అనేటువంటి ఈ పేరు కలిగినటువంటి ఈ యొక్క శిష్యుని గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. సో ఈయన మత్తయి, మార్కు, లూకా సువార్తలలో బర్తలోమయిగాను మనకు చూపించబడతా ఉన్నాడు. కానీ యోహాను సువార్తలో మాత్రము నతానియేలుగా పిలువబడతా ఉన్నాడు, చూపించబడతా ఉన్నాడు. ఒకవేళ మత్తయి 10 అధ్యాయం 3వ వచనం, మార్కు సువార్త 3వ అధ్యాయం 18వ వచనము, లూకా సువార్త 6వ అధ్యాయం 14 వచనము, ఆ తర్వాత యోహాను సువార్త 1:45లో ఈయన వారి యొక్క పేరు మనం చూస్తాము. ఆ తోలమై కుమారుడు అనేటువంటి అర్థం వస్తుంది. సో ఈయనే మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించినటువంటి వ్యక్తుల్లో ఒక గొప్ప శిష్యుడిగా మనం చూడవచ్చు. అయితే నతానియేలు గారు మరి ధర్మశాస్త్రాన్ని బాహుగా ఎరిగినటువంటి వాడు, దానిని గురించినటువంటి ఒక మంచి పాండిత్యము కలిగినటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడూ చదువుతూ ధ్యానము చేస్తూ దేవుని యొక్క ఊహల్లో ఉండేటువంటి వ్యక్తి.
దేవుని గురించినటువంటి ఊహల్లో ఉండటం అనేది మనకి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా దేవుని గురించి, దేవుని యొక్క రాజ్యం గురించి మరి ఊహించుకోవడము, ఆ ప్రకారంగా ఉండటం అనేది మరి ఈ వ్యక్తి చేసేటువంటి పని. సో ఆయనకున్నటువంటి ఆ యొక్క అలవాటు కూడా మనం గమనించవచ్చు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనను అంజూరపు చెట్టు కింద చూస్తాడు నతానియేలు గారిని. మనం 1:48 వచనంలో చూస్తే మరి ఆ విషయం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అతన్ని చూస్తాడన్న సంగతి కూడా మరి ఆయన గారికి తెలియదు, అంత ఊహాలోకంలో ఉన్నాడు. సో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ వ్యక్తిని చూసి వెళ్ళిపోయాడు. అయితే తన స్నేహితుడైనటువంటి ఫిలిప్పు మరి నతానియేలు గారి దగ్గరకు వచ్చి అంటాడు, మనము మోషే ప్రవక్తలు ఎవరి గురించి తెలియజేశారో, ఎవరి గురించి రాశారో ఆ వ్యక్తిని మేము కనుగొన్నాము అని చెప్పేసి ఫిలిప్పు గారు నతానియేలు గారితో చెప్తారు. సో ఇప్పుడు నతానియేలు గారు మరి ఆయన యోసేపు కుమారుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పేసి ఫిలిప్పు గారు మరి నతానియేలు గారికి చెప్తే, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా అనేటువంటి ప్రశ్న మరి లేవనెత్తింది కూడా మరి ఈయనగారే అనేటువంటి విషయాన్ని మనం చూడవచ్చు. ఆ యొక్క సందేహాన్ని కూడా నివృత్తి చేసేటువంటి వ్యక్తి తాను. సో అలాంటి వ్యక్తి ఆ మాట అన్నప్పుడు నువ్వు వచ్చి చూడు, వచ్చి చూస్తే నీకు తెలుస్తుంది అని చెప్పేసి అన్నప్పుడు ఆసక్తిగా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఆ యొక్క నతానియేలు గారిని చూసి, నిజంగా ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని యేసుక్రీస్తు ప్రభుల వారే నతానియేలు గారి గురించి ఒక గొప్ప సాక్ష్యము తెలియచేయడము మనం చూడవచ్చు. ఎవరి గురించి కూడా ఇలాంటి సాక్ష్యము యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పలే. మనం చూడవచ్చు యోహాను సువార్త 1:47లో. సో ఆ సంగతి విన్నటువంటి నతానియేలు ఎవరైతే ఉన్నారో ఆయన ఆశ్చర్యపడి విస్మయం ఉంది, ప్రభు అసలు మీరు ఎప్పుడు నన్ను చూశారని చెప్పేసి అంటే, నువ్వు నన్ను ఎలా తెలుసుకున్నారు, నన్ను ఎక్కడ మీరు గుర్తెరిగారంటే, నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే ఫిలిప్పు గారు నిన్ను పిలవకముందే నేను నిన్ను ఎరిగానని చెప్పేసి అంటాడు. సో అప్పుడు ఆ యొక్క సంఘటన విన్న తర్వాత అప్పటికే దేవుని యొక్క రాజ్యంను గురించినటువంటి ఆ ఊహాలోకంలో ధ్యానంలో నిమగ్నమైనటువంటి ఈ నతానియేలు గారు, నువ్వు ఇశ్రాయేలు రాజుగారిని మేము గుర్తిస్తూ ఉన్నాము, నువ్వు నిజంగా గొప్పవాడు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి గొప్ప సాక్ష్యం పలికి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడించేటువంటి వ్యక్తి మరి తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు అతని గురించి అంటాడు, నువ్వు ఇదే దేన్ని చూసి ఎందుకు ఆశ్చర్యపోతున్నావు, నువ్వు ఇలాంటి సంగతులు ఇంకెక్కువగా చూస్తావు అని చెప్పేసి ఒక గొప్ప సూచన మరి నతానియేలు గారికి ఇచ్చి ఆశీర్వదించేటువంటి దేవుడు మన దేవుడు. సరే, అయితే ఇప్పుడు నతానియేలు గారి గురించి వేరే పుస్తకాల్లో పెద్దగా వ్రాయబడలేదు. ఆయన ఎలాంటి సమస్యలు వచ్చాయి, ఆయన ఏ రీతిగా ఇబ్బందులు అది ఏమి గురించి రాయబడలేదు. కానీ సో ఆయన యథార్థంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించి, యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించి ఆయన మార్గంలో నడిచినటువంటి వ్యక్తి అని మనము చూడవచ్చు. సో ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యము, మాదిరికరమైనటువంటి వ్యక్తి. అయితే మరి ఈయన ఎలా హతసాక్షిగా మారాడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. సో తను ఎలా హతసాక్షి మారాడంటే, మరి ఈ బర్తలోమయి మరి ఉత్తర ఇండియా అనేటువంటి పడమటి వరకు, ఉత్తర ఇండియా పడమటి దిక్కు వరకు వెళ్ళి అక్కడ పరిచర్య చేసేటువంటి వ్యక్తి మరి తాను. సో అప్పుడు పరిచర్య చేస్తున్నటువంటి కాలంలో ఆయన హెబ్రీ భాషలో ఉన్నటువంటి యోహాను అనేటువంటి ఆ పత్రిక ఏదైతే ఉన్నదో, అంటే అప్పుడు వాళ్ళు పత్రికలు రాసేది కదా, సో ఆ రీతిగా ఆ పుస్తకం ఆ ప్రతిని మరి అక్కడ తను విడిచిపెట్టి వెళ్ళినట్టుగా మనం చూడవచ్చు. సో ఆ తర్వాత ఆయన ఉత్తర భాగంలో సేవ చేసి ఆ తర్వాత ఆసియా మైనర్ ప్రాంతంలో ఉన్నటువంటి హియోరా పోలి పట్టణం మందు సేవ చేసేటువంటి వ్యక్తి. తన స్నేహితుడైనటువంటి ఫిలిప్పు గారితో కలిసి కొంత సేవ చేస్తాడు. సో అలాగూ సేవ చేసి ఫిలిప్పుతో కూడా శిక్ష విధించబట్టకు ఆయన వెళ్ళినప్పటికీ ఏదో ఒక కారణం చేత చివరి క్షణంలో తప్పించుకొని తను బయటకు రావటం అనేది మనం చూడవచ్చు. ఆ తర్వాత తూర్పు దశలో ప్రయాణించి బర్తలోమయి మరి క్రీస్తు శకము 60లో అర్మేనియా అనేటువంటి దేశమందు తన సేవను ప్రారంభించాడు. అక్కడ అప్పటికే మరి అపోస్తులైనటువంటి దత్తయి అనేటువంటి ఆ వ్యక్తి మరి క్రీస్తు శకం 43లో 43లో మరి తాను సేవ ప్రారంభించి అక్కడ సంఘాన్ని స్థాపించాడు. సో ఆయన చనిపోయిన తర్వాత 16 సంవత్సరాలు 16-17 సంవత్సరాలకి అక్కడ వెళ్ళినట్టుగా, మధ్యలో వేరే వాళ్ళు కూడా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. అయితే తద్దైనట్టు బర్తలోమయి అను ఇద్దరు అర్మేనియా దత్తయి బర్తలోమైనటువంటి వీరిద్దరు కూడా అర్మేనియా సంఘానికి పితరులుగా గుర్తించబడ్డారు. సో ఇప్పటికి కూడా అదే పేరు అనేది వారిలో మనం చూడవచ్చు. క్రీస్తు శకము 66లో అనేక మంది వేల కొలది సంఖ్యలో క్రైస్తవులను మరి హతసాక్షులుగా చేశారు. ఆ చనిపోయినటువంటి వారిలో ఆ దత్తయి అనేటువంటి దైవజనుడు కూడా మరి ఆ యొక్క గుంపులో ఒకటిగా తాను మరణించడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో అక్కడ బర్తలోమయి గారు సేవ ప్రారంభించిన తర్వాత, బర్తలోమనగా ఈ నతానియేలు గారు సేవ ప్రారంభించిన తర్వాత రాజు యొక్క కుమార్తెకు మెదడు జబ్బు చేస్తుంది. సో ప్రార్థన చేసి స్వస్థపరుస్తాడు, ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలు తీసేస్తాడు. ఆ తర్వాత ఆ యొక్క దయ్యముల నుంచి విడిపించేస్తాడు. సో అది చూసినటువంటి రాజు తన కుటుంబం ఇంకొంతమంది రక్షణ మారు మనసు పొందుతారు. ఆ సంగతిని చూసినటువంటి పూజారులు ఏం చేస్తారంటే కోపాద్రేకులైపోయి ఏం చేస్తారంటే రాజు యొక్క సహోదరుడైనటువంటి అస్టియేజస్ అను వ్యక్తికి మొరపెడతారు. సో అతడు ఏం చేస్తాడంటే ఫిలిప్పు బ్రతికుండగానే చర్మం ఒలిసి, ఆయనను తలకిందులుగా సిలువ వేయాలని ఆజ్ఞాపిస్తాడు. సో ఆ విధంగా క్రీస్తు శకము 68లో మరి ఘోరమైనటువంటి హింస మరి అతను ముగించాడనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. సో బర్తలోమయి సమాధి, ఈ యొక్క నతానియేలు గారి సమాధి అర్మేనియాలో ఉన్నది ఇప్పటికీ. సో అదే కాదు, మరి క్రీస్తు శకము 508లో అనాస్టేటియాస్ అనేటువంటి చక్రవర్తి ఈయన ఎముకలను టూరాస్ తీసుకొని వెళ్ళి అక్కడ మరి లింబరి లంక అనేటువంటి ఫెరెండో తీసుకుపోయి ఆ ఎముకలు మరి రోముకు తీసుకోబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో అంత మాత్రమే కాదు, ప్రస్తుతం ఆయన ఎముకలు టైపర్ నది వద్ద ఉన్నటువంటి సెయింట్ బర్తలోమై అనేటువంటి ఆలయంలో ఉన్నవి. ఆయన చేయి ఎముకలు ఒకటి ఇంగ్లాండ్ దేశంలో అది కూడా ఒక చేతిలో ఉంచబడ్డది. సో ఇది ఓవరాల్గా నతానియేలు గారి గురించి, లేదంటే బర్తలోమై అనేటువంటి వ్యక్తి గురించి మనం తెలుసుకున్నటువంటి విషయం. ఆయన యొక్క ప్రారంభము యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి రావటము, యేసుక్రీస్తు ప్రభుల వారితో ఉంటూ ఆయన తర్వాత సువార్త సేవ చేసి, ఎక్కడ ఎలాగ సువార్త చేసి ఏ రీతిగా మరణించాడనేది ఒక క్లుప్త సందేశాన్ని ఇవ్వడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తెలియజేస్తూ, విన్నటువంటి మీరందరూ కూడా మరి ఈ విషయాన్ని ఏ రీతిగా మీకు ఉపయోగకరంగా ఉన్నదో మరి మీరు మాకు ఒక చిన్న లైక్ ద్వారా, ఆ తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేయాలని నేను మనవి చేస్తూ మాటలు ముగిస్తాను. Thank you. God bless you.